రాజమండ్రిలో మొన్న జరిగిన గేమ్ చేంజర్ ఈవెంట్ షోలో హాజరైన ప్రతి ఒక్క అభిమానికి జాగ్రత్తగా ఇల్లుకు వెళ్లమని పదే పదే హెచ్చరించిన ఇద్దరు మెగా అభిమానులు మణికంఠ చరణ్లో బైక్ ప్రమాదంలో అసువులు బాయడం పట్ల ఉప సీఎం పవన్ కళ్యాణ్ ను వైసీపీ తొత్తులు విమర్శించడం బాధాకరమని జనసేన పార్టీ స్థానిక ప్రధాన నాయకుడు కిరణ్ రాయల్ మండిపడ్డారు తిరుపతి ప్రెస్ క్లబ్ లో మంగళవారం మీడియా ముందు జన కలిసి కిరణ్ మాట్లాడుతూ ప్రమాదంలో మృతి చెందిన ఇరువురికి ఆ చిత్ర హీరో రామ్ చరణ్ లక్షలు పవన్ కళ్యాణ్ పది లక్షలు నిర్మాత దిల్ రాజు మరో పది లక్షలు వారి కుటుంబాలకి ప్రకటించారన్నారు ఇది కాకుండా మృతుల కుటుంబాలకు అన్ని విధాల అండగా ఉంటామని కూడా తెలియజేయడం హర్షణీయమన్నారు సినిమా చుట్టూ తిరుగుతుంది ఇది వాస్తవం ప్రజాప్రతినిధులు రాజకీయాల పక్కన పెట్టి సినిమాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ మధ్య అంటే సినిమా నాయకుల మీద టార్గెట్ చేస్తే హైలైట్ అయిపోతున్న ఆలోచనతో మొన్నటి పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా మాట్లాడారు ఇక్కడ ఒక విషయాన్ని అబ్జర్వ్ చేసుకోలేమంటే గేమ్ చేంజర్ ఫ్రీ ఈవెంట్ ఫంక్షన్లో జరిగిన తర్వాత రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి యాభై సార్లు చెప్పుకుంటారు వచ్చిన ప్రతి ఒక్కరింటికి చేరుకోండి జాగ్రత్తగా వెళ్ళండి నాకు ఆడియో పంక్షన్లన్నా బహిరంగ సభలన్నా నాకు భయం అదే మీరు మీ కుటుంబానికి చాలా ఇంపార్టెంట్ అభిమానం వేరు మీరు మీ కుటుంబానికి సభ్యులకు చేరుకోవాలి ఇంటికి చేరుకోవాలని చెప్పి పదే పదే పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఆడియో ఫంక్షన్ మనం చూసుంటాం రాజమండ్రిలో జాగ్రత్తగా వెళ్ళాలనే చెప్తాం ఎందుకంటే ఈ రాష్ట్రపు దరిద్రపు రోడ్లు ఇంకా కొన్ని సరిదిద్దుకోలేదు ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికే ఆల్మోస్ట్ రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం మేము సంక్రాంతి పూర్తి చేస్తాం ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం చేసి తీరుతాం కానీ ఇంకా ఫిల్టర్ చేయాల్సిన రోడ్లు ఇంకా కొన్ని ఉన్నాయి ఎదుగుతున్నాం ఆ రోడ్లు కూడా ఆ రోడ్లు బాగోలేదు అర్ధరాత్రి సమయంలో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అవుతాయి గత ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వంలో చెత్త రోడ్లు వేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనేకసార్లు చెప్పారు దురదృష్టశాత ఇద్దరు మెగా అభిమానులు చనిపోవడం జరిగింది యాక్సిడెంట్లో చాలా మాల విషయం వాళ్ళిద్దరికి కూడా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాం ఎక్కడో యాక్సిడెంట్లో చనిపోయిన వారికి పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం అండి వారి మీద కేసు కట్టమని చెప్పి వైసీపీ పేటిఎం డాక్స్ వైసీపీ పుల్కాగాలు లాజిక్ కూడా తిరిగి కొంచెం కామన్ సెన్స్ ఉన్నారు రాజకీయాల్లో లాజిక్ లేకుండా మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారికి కేసు కట్టాలంట ముందు మీ ఇంట్లో మీ ఊర్లో చచ్చిపోయిన మీ బాబాయ్ కథ ఏమైంది బాబాయ్ హత్య కేసు ఏమైంది మీ ఇంట్లో చనిపోయిన మటర్ చేసిన బాబాయ్ హత్య కేసు ఫస్ట్ నింది పట్టుకోండి మీరు మళ్ళీ మా గురించి మాట్లాడతారు ఎక్కడో యాక్సిడెంట్లో చనిపోతే పాపం దురదృష్టాంత బాధపడతారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి రెండు రోజు పది లక్షలు డబ్బులు ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున అలాగే దిల్ రాజు గారు పది లక్షలు ఇచ్చారు రామ్ చరణ్ గారు పది లక్షలు ఇచ్చారు ఇంకా వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా ఆడుకుంటాము పెద్ద కొడుకులాగా ఉంటాను పవన్ కళ్యాణ్ గారు ప్రశ్న రిలీజ్ చేస్తూ అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబానికి ఆదుకుంటాము మన అందరం పవన్ కళ్యాణ్ గారు చెప్పాక కూడా కొంతమంది వైసీపీ రాజకీయ జ్ఞానమైన పుల్కాగాలు పవన్ కళ్యాణ్ గారు వల్ల చనిపోయినట్టు ఆశాస్పదంగా ఉంది మీరు వేసిన రోడ్లు రోడ్డు చనిపోయారు రోడ్లు సెర్చ్ చేయకుండా చనిపోయారు గుంతలు రోడ్లు ఎదుటి రోడ్లు మనం చూసుంటాం అన్నీ సరిదిద్దుతున్నాం వేస్తున్నాం రోడ్లన్నీ కూడా ముందు మీరు బాబాయ్ హత్యకేసి తెలిసారా బాబు మళ్ళీ మీరు ఏడుస్తున్నారు సొంత చెల్లింపు వేశారు సొంత సునీత గారు ఏడుస్తున్నారు ఆకి మా నాన్న చెప్పిన వాళ్ళు పట్టుకుని రా ఇవన్నీ మీరు చేయండి చంపేసిన మీరు మాట్లాడుతున్నారు మా గురించి మటరల్ చేసిన మీరు యాక్సిడెంట్లో చనిపోయిన రాజకీయం చేస్తారా అలా చనిపోయినా అంటే నిన్న రోజు నేను చూసిన హీరో టు కోయంబుత్తూర్ హీరో నుంచి కోయంబూతూరు కొంత ఒక పిల్లోని యాక్సిడెంట్ చనిపోయాడంట దానికి కూడా మేమే కారణమా చెప్పండి చెప్పండి దానికి కూడా పవన్ కళ్యాణ్ గారి అనేసి తమిళనాడు హీరో నుంచి కోయంబూతూర్ పోయిదాలో ఒక పిల్లోని యాక్సిడెంట్ చనిపోతే దానికి కూడా మేమే కారణం అది యాక్సిడెంట్ అండి మీ రోడ్లు బాగాలేదు జరిగిన యాక్సిడెంట్ జరిగింది దానికి పుష్ప సినిమా సంబంధించి ఈవెంట్ సంబంధించి సంబంధం ఏంటి దాని గురించి రాజకీయాలు మాట్లాడతారు మీరు ట్విట్టు పెడతారు అరెస్ట్ చేయాలని చెప్పి ప్రెస్ మీట్ పెడతారు ఛాలెంజ్ ధైర్యం ఉందా మీ కోరికనా పనికి మాటలు మాట్లాడడం కాదు రాజకీయాల్లో ఈ ఏడు నెలలు ప్రభుత్వం వచ్చినాక మేము చేసిందని మీరు మీ ఏడు నెలలు మా ఏడు నెలలు జగన్మోహన్ రెడ్డి ఏడు నెలలు కూటమి ఏడు నెలలు చేసిన అభివృద్ధి కార్యక్రమం ఛాలెంజ్ చేస్తాం చూపిండి ఒకసారి మేము ఆ ఏడు నెలలు ఇచ్చిన సూపర్ సిట్స్ మూడు హామీలు నెరవేర్చాం ఇప్పటికే నాలుగోది కూడా ఐదు ఐదోది అమలు చేస్తున్నాం రాజధాని అభివృద్ధి అద్భుతమైన రాజధానికి ప్రయత్నాలు చేస్తున్నాం ఓర్వలేక సవ రాజకీయాలు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు ఎంత అసహ్యంగా ఉంటుందంటే రాజకీయాలు ఉందా తనకు ఉండాలి పుల్కా రాజకీయ చేయకండి గేమ్ చేంజర్లో చనిపోయిన ఆడియో ఆ ఈవెంట్లో ఎవరు చనిపోయారో మణికంఠ చరణనే అనే అభిమానులకి జనసేన పార్టీ తరఫున మెగా అభిమానుల తరపున వాళ్ళకి ఎప్పుడు మా ఒక్క వాళ్ళ కుటుంబానికి సహాయ సహకారం ఉంటాయి అన్ని విధాలు కుటుంబం ఆదుకుంటాం కూడా తెలియజేస్తున్నాం దీన్ని దయచేసి చావు రాజకీయాలు చేస్తే ప్రజలు చావు చెప్పి కూడా వైసీపీ నాయకుల్ని వైసీపీ అధికార ప్రతినిధుల్ని వైసీపీ మాజీ ఎమ్మెల్యేల్ని వైసీపీ మాజీ మంత్రుల్ని మొత్తానికి వైసీపీ పుల్కాలకి వార్నింగ్ ఇస్తున్నాను